ముందుకొచ్చి సెక్రటరీ నేను చేస్తా అంటే హృదయపూర్వక.
నూతన సంవత్సరం ఆరంభంలో మూడవ రోజే మా association Telangana dairy employees retired association సర్వసభ్య సమావేశం ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు వచ్చిన వారికి అందరికీ మేము పలకరించి పులకరింపజేశాము. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా కార్యవర్గ సభ్యులతో మేము అసోసియేషన్ చేసుకొని గత స్మృతులన్నీ స్మరించుకొని చాలా సంతోషంగా మేము గత శేష జీవితం గడుపుతున్నాము. వచ్చిన వారికి అందరికీ మా శుభాకాంక్షలు.
ఈరోజు మా సర్వసభ్య సమావేశం జరిగింది. మాకు రిటైర్డ్ ఎంప్లాయీస్కు చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు మెడికల్ బిల్స్ దాదాపు కోటి రూపాయల వరకు పెండింగ్ ఉన్నాయి. మేము అతి కష్టం మీద సీఎం గారి పేషీకి మా రిప్రజెంటేషన్ పంపడం జరిగింది. ఆయన నుంచి పిలుపు వస్తుందా, మా శాంక్షన్ అయితే చాలామంది చాలా ఇబ్బందులలో ఉన్నారు. అటువంటి ఇట్నే వృద్ధాప్య సమస్యల గురించి కూడా ఎన్నోసార్లు దృష్టికి తీసుకొచ్చాం. బ్యాంకులలో లైన్ కానీ, దేవస్థానంలో ప్రిఫరెన్స్ కానీ, ఆర్టీసీ బస్సులలో కానీ అడిగాం. అవన్నీ కూడా సాధ్యమైన తొందరగా ముఖ్యమంత్రి తీరుస్తారనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.